ఆయన జన్మించడం జరిగింది. ఆయన విద్యాభ్యాసం బారిస్టర్ చదువు చదివి విదేశాలకు వెళ్ళి అక్కడి నుంచి మళ్ళా ఈ దేశం కోసం, ఈ జాతి కోసం మరలా ఇక్కడికి తిరిగి రావడం జరిగింది. అక్కడి నుంచి స్వాతంత్రం కోసం నిరంతరం పోరాడిన వ్యక్తిగా ఆయన ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చేదానిలో తన పాత్ర కూడా ఎంతో కీలకమైంది. కాబట్టి ఆయన లాంటి మహాత్మా గాంధీ అడుగుజాడల్లో మనం అందరం కూడా నడవాలి. ఈ సందర్భంగా లాల్ బహదూర్ శాస్త్రి గారు భారత ప్రధానిగా మనకు పనిచేసిన వ్యక్తి, స్వాతంత్ర సమరయోధుడు. ఆయన కూడా మహాత్మా గాంధీతో సమాన స్థితిలో ఈ దేశం కోసం, ధర్మం కోసం, జాతి కోసం, జాతి పునర్నిర్మాణం కోసం స్వాతంత్ర ఉద్యమంలో ఆయన కృషి చేయడం జరిగింది. కాబట్టి వీరిద్దరు జీవితాలు ఈరోజు అక్టోబర్ 2వ తారీఖున ఇద్దరు జయంతులు జరుపుకోవటం చాలా సంతోషదాయకంగా ఉంది. అయితే ఈ రోజు మహాత్మా గాంధీ ఏదైతే కలలు కన్నాడో గ్రామ స్వరాజ్యం కోసం, గ్రామ స్వరాజ్యం అంటే గ్రామాలు బాగుంటేనే దేశం అంతా బాగుంటది అని చెప్పాడు. కాబట్టి ఈ గ్రామ స్వరాజ్యం కోసం ఈనాటి భారత ప్రధాని మాన్యశ్రీ గౌరవనీయులైన నరేంద్ర మోడీ గారు మహాత్మా గాంధీ అడుగుజాడల్లో నడుస్తూ ఈ జాతి నిర్మాణాన్ని చేస్తూ జాతి పునర్నిర్మాణం కోసం నిరంతరం కూడా కష్టపడటం జరుగుతుంది. ఆ దానిలో భాగంగానే ఈ భారతదేశాన్ని కాపాడుకోవటానికి కాశ్మీర్ ని ప్రత్యేక రాష్ట్రంగా గుర్తించేటట్టు చేయటం, అలాగనే 370ని రద్దు చేయటం ఏదైతే చెప్పాడో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ 10 ఏళ్లలో అదే కార్యక్రమాన్ని చేసుకుంటా వస్తున్నాడు. అలాగనే ఒక పక్క అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతూ, ఒక పక్క జాతి నిర్మాణాన్ని చేసుకుంటూ, ఒక పక్క దేశాన్ని రక్షించుకుంటూ అనేక రకాలైన ఈ రోజు Gandhi Jayanti సందర్భంగా గతంలో ఆయన స్వచ్ఛ భారత్ మిషన్ ఒకటి ఏర్పాటు చేసి ఈ రోజు దేశం మొత్తాన్ని కూడా స్వచ్ఛత హే సేవ అనే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ప్రతి అధికారులు కానీ, ప్రతి ఆఫీసులు కానీ, ప్రతి శాఖల్లో కూడా ప్రక్షాళన చేయడం జరుగుతుంది. మనం చూస్తా ఉన్నాం, ఒకప్పుడు భారతదేశంలో ఎక్కడ పడితే అక్కడ మురికి ఉండేది. కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఈ దేశాన్ని గురించి ఆలోచించే స్థితిలో లేరు. ఈ రోజు భారత ప్రధాని ఈ యొక్క దేశాన్ని ఒక ఆత్మలాగా భావించుకొని ఈ దేశం మొత్తం కూడా సుభిక్షితంగా ఉండాలా, ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలా, అభివృద్ధి చెందిన దేశంగా చూడాలని చెప్పేసి ఆయన కలలు కనడం జరిగింది. ఆ కలలను నిజాలు చేసుకుంటూ ఈ రోజు ఒక రకమైన అభివృద్ధిని చేసుకుంటా పోతున్నాడు. ఈ రోజు ఈ యొక్క Gandhi Jayanti సందర్భంగా ఆయన 70 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఆయుష్మాన్ భారత్ కార్డు ఇచ్చి ప్రతి ఒక్కరికి ఉచితంగా వైద్యాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రకటించడం జరిగింది. అలాగనే రోడ్లు కనెక్టివిటీ, ఎయిర్లైన్ కనెక్టివిటీ, రైల్వే అభివృద్ధి, అలాగనే ప్రతి ఒక్కటి కూడా వైద్యం, విద్య, అనేక రకాల మెడికల్ కాలేజీలు పెట్టి ఈ దేశాన్ని సుసంపన్న దేశంగా ప్రపంచ దేశాల్లో ప్రత్యేక గుర్తింపు తెచ్చే విధంగా కృషి చేస్తున్న భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ రోజు మహాత్మా గాంధీ గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు అడుగుజాడల్లో నడవటం ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ స్వచ్ఛందంగా వచ్చి ఈ రోజు మహాత్మా గాంధీ గారికి పుష్పాంజలి ఘటించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.